ASN 24 న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వెంగన్నపాలెం గ్రామంలో జరిగినటువంటి గ్రామసభ ప్రజలెవరూ రాక వెలవెలబోయింది. ఖాళీ కుర్చీలతో దర్శనమిచ్చింది. అధికారులు మేమేదో మా పని మేము చేశామన్నట్లుగా నామాత్రకంగా చేసి హాజరై వారు చేతులు దులుపుకొని వెళ్ళటం జరిగింది. ASN 24 news.
వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని కొంతమంది అర్హుల జాబితాను తయారు చేసి 21వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు మన మండలంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభల్లో నిర్వహించి ఎవరైతే అర్హులు అయితే అనుకున్నామో ఆ జాబితాను అక్కడ ప్రదర్శించేటట్టు, ఆ జాబితాలో కనుక ఏమన్నా పొరపాట్లు ఉంటే, అనర్హులు కనుక ఎవరైనా ఉంటే గ్రామ సభ ద్వారా వాళ్ళని గుర్తించడం. 24లో 20 రోజుల కంటే ఎక్కువ పని దినాలు చేసి సెంటు భూమి కూడా లేకుండా ఉంటే వారికి సంవత్సరానికి 12,000 ఆర్థిక సాయం. తర్వాత వ్యవసాయ యోగ్యమైన భూమికి సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద 12,000 రూపాయలు ఇచ్చే పథకం. తదుపరి ఎన్నో సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేక, లేతే కొత్తగా ఆ ఇంట్లో సంతానం జన్మిస్తే వారి పేరు లేక, లేదా వేరే ఊరు నుంచి మరి కోడలు ఈ ఊరికి వస్తే వారి పేరు దీంట్లో చేర్చక ఉన్నాయన్నీ కూడా మొన్న జరిగిన కులగణన సర్వే ద్వారా మరియు మీ సేవ ద్వారా పెట్టుకున్న అప్లికేషన్లు ఇవన్నీ కూడా పరిశీలించి.
For more updates, subscribe to our channel. Thank you so much.